Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో భోగి పండ్లు పిల్లలకి ఏ విధంగా పోయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఉపయోగపడినట్లు అనిపించిన ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. ఈ భోగి పండ్లను ఏ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలకు పోయాలి అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఈ భోగి పండ్లు అనేటువంటివి పోయాలి అండి. మరి ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అంటే ఒకటవ సంవత్సరము, మూడవ సంవత్సరము, ఐదవ సంవత్సరము ఇలా బేసి సంఖ్యలో ఉన్నటువంటి సంవత్సరాలలో మనము మొదలు పెట్టుకోవాలండి. ఇంకా ఒక సంవత్సరం లోపు పిల్లలు అంటే చిన్న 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 పిల్లలు ఉంటారు కదండి. సో వాళ్ళకు ఎలాంటి నియమాలు అనేటువంటివి ఉండయండి. సో వాళ్ళకు కూడా మీరు ఒళ్ళో కూర్చుండబెట్టుకొని పోయాలనుకుంటే పోపించుకోవచ్చు అండి. సో దానికి ఎలాంటి నియమం ఉండదు. కానీ ఒక సంవత్సరం దాటిన తర్వాత మాత్రము మీరు ఇప్పటి వరకు పోయకపోయినట్లయితే మూడవ సంవత్సరము అట్లా బేసి సంఖ్య చూసుకొని పోయండి. ఒక్కసారి పోసి మాత్రం వీటిని ఆపకూడదండి. ఖచ్చితంగా ఒక మూడు సంవత్సరాలు అయితే కంటిన్యూస్గా పోయాలి అండి. మూడు కానీ ఐదు సంవత్సరాలు కానీ. ఇవి పోయడం వల్ల పిల్లలకు నరదృష్టి అనేటువంటిది పోయి పిల్లలు చాలా ఆయుర ఆరోగ్యాలతో చాలా బాగుంటారు అండి. ఎలాంటి నరదృష్టి ఉన్నా తొలగిపోతుందండి. మరి వీటి కోసము మనము భోగి పండ్లను ఎలా తయారు చేసుకోవాలనే దాని గురించి చూద్దామండి. ఇలా కొన్ని భోగి పండ్లు తయారు చేసుకోవడానికి కొన్ని రేగు పండ్లు తీసుకోండి. తర్వాత కొన్ని శనగలు, నానబెట్టినటువంటి శనగలను తీసుకోండి. తర్వాత మూడవది కొన్ని కైండ్స్ అండి, కైండ్స్ తీసుకోండి. తర్వాత పసుపుతోటి తయారు చేసినటువంటి అక్షింతలు అండి, పసుపు రంగు అక్షింతలు తీసుకొని ఇవి కూడా అందులో కలుపుకోండి. తర్వాత కొన్ని ఫ్లవర్స్, బంతి పువ్వులు కానీ, చామంతులు కానీ, గులాబీలు కానీ ఇవి మొత్తము రేకుల్లాగా చేసేసి ఇవి మొత్తం ఐదు కలుపుకోండి. ఇవి ఐదు కలుపుకొని ఫస్ట్ మొట్టమొదటిసారిగా మీ ఇంట్లో చిన్ని కృష్ణుని ఫోటో కానీ చిన్న విగ్రహము కానీ ఉంటే అది మీరు ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి అక్కడ మీరు ఈ భోగి పండ్లు పోసిన తర్వాత పిల్లలకి పోయాలి అండి. మరి ఫస్ట్ ఈ బాలకృష్ణునికి ఏ విధంగా పోయాలి భోగి పండ్లు అంటే, ఇవి మీరు ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదులతోటి మీరు పోయాలి అండి. అయితే మనం చూసినట్లయితే ఫస్ట్ చిన్ని కృష్ణునికి ఎలా పోయాలి అంటే, ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠం మీద చిన్ని కృష్ణుని మనము ఏర్పాటు చేసుకోవాలండి. చిన్ని కృష్ణునికి ముందర రెండు దీపాలు వెలిగించి అగరబత్తులు చూపించేసి శివ అక్కడ మనము కొంచెము పసుపు కుంకుమ అక్షంతలు అనేటువంటివి వేసుకొని కొన్ని పువ్వులు అనేటువంటివి వేసుకున్న తర్వాత మనము తయారు చేసుకున్నటువంటి ఈ ఐదు రకాలతో తయారు చేసుకున్నటువంటి భోగి పండ్లను రైట్ హ్యాండ్లో తీసుకోవాలండి. ఇది కన్న తల్లి ఫస్ట్ చేయాలి అండి. రైట్ హ్యాండ్లో తీసుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తన ముఖము దగ్గర నుండి పైనుంచి ఇట్లా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక త్రీ టైమ్స్ తిప్పాలి అండి. తర్వాత మళ్ళీ అవే పండ్లను యాంటీ క్లాక్ వైజ్లో త్రీ టైమ్స్ తిప్పాలి అండి. తిప్పిన తర్వాత ఆ పండ్లను పైన పోయాలి అండి. రైట్ హ్యాండ్లో, ఓన్లీ రైట్ హ్యాండే, లెఫ్ట్ హ్యాండ్ చెప్పట్లేదు, పోయాలి. పోసిన తర్వాత ఆ పండ్లను మనం ఇట్లా అక్షంతలు వేస్తే పైనుంచి ఎలా పడతాయో అలా పోయాలి అండి. పోసిన తర్వాత కొన్ని అక్షంతలు అనేటువంటి ఆ చిన్ని కృష్ణుని దగ్గర వేసి హారతి ఇయ్యాలి అండి. ఇచ్చిన తర్వాత మళ్ళీ కన్న తల్లి అదే ప్రాసెస్లో ఫస్ట్ బాబుకు కానీ పాపకు కానీ మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఫస్ట్ కన్న తల్లి ఆ విధంగా మూడు సార్లు రైట్ సైడు, మూడు సార్లు left side, clockwise direction, anti clockwise direction తిరిగి తిప్పి పైనుంచి కింద పడే విధంగా పోయాలి అండి. అలా త్రీ టైమ్స్ పోయాలి. అదేవిధంగా మళ్ళీ మీ ఇంటికి వచ్చినటువంటి ముగ్గురు కానీ ఐదుగురు కానీ తొమ్మిది మంది ముత్తైదులతోటి బాబుకు కానీ పాపకు కానీ ఆ విధంగానే పోయించాలి అండి. తర్వాత అక్షంతలు వేసి హారతి ఇస్తే సరిపోతుందండి. తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇచ్చి పంపించేసేయండి. మళ్ళీ ఇంకో డౌట్ ఉంటుందండి, ఈ పండ్లు ఏ రోజు పోయాలి అని అంటారు. భోగి రోజు పోసుకోండి. భోగి రోజు సాయంకాలం నాలుగున్నర తర్వాత పోయండి. నాలుగున్నర మధ్య నుంచి ఆరు ఆరున్నర మధ్యలో మీరు ఈ పండ్లు అనేటువంటివి పోసుకోండి. మరి మాకు పిల్లలు లేరండి, మరి ఎలా అని కొంతమంది అంటారు. పిల్లలు లేని వాళ్ళు ఏం చేయండి అంటే, పిల్లలు కలగాలి అనుకొని ఈ చిన్ని బాలకృష్ణునికి మూడు సార్లు నేను చెప్పిన విధంగా మీరు భోగి పండ్లు అనేటువంటివి పోయండి. ఖచ్చితంగా సంవత్సరంలోపు మీకు పిల్లలు కలుగుతారండి. ఇది పిల్లలు లేని వాళ్ళ కోసం అండి. కొంతమంది సంక్రాంతి రోజు ఈ పండ్లను పోస్తారండి. వాటిని పండుగ పండ్లు అని అంటారు. భోగి రోజు పోస్తే వాటిని భోగి పండ్లు అని అంటారు. ఈ భోగి పండ్లను పోయడం వల్ల పిల్లలకు నర ఉన్నటువంటి నరదిష్టి కానీ దృష్టి కానీ పోయి పిల్లలకు ఆయురారోగ్యాలు అనేటువంటివి కలుగుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు అనేటువంటివి కలుగుతాయి అండి. అష్టైశ్వర్యాలు అనగానే గుర్తుకొచ్చేది ఏంటంటే డబ్బు. డబ్బు అనే అనుకుంటారు తప్ప ఆరోగ్యం అనేటువంటిది మొట్టమొదటి ఐశ్వర్యం అనేటువంటిది గ్రహించరు. సో అలాంటి ఆరోగ్యం మనకు లభించినప్పుడు అష్టైశ్వర్యాలు అనేటువంటివి లభిస్తాయండి.
రేగు పండ్లు అనేటువంటివి సూర్యుని అనుగ్రహాన్ని కలుగజేస్తాయి అండి. ఇంకా శనగలు అనేవి మనకు గురువు యొక్క అనుగ్రహాన్ని కలుగజేస్తాయి. మరి ఈ పండ్లను పోసిన తర్వాత వీటిని ఏం చేయాలి? ఇవి తినకూడదండి. ఇవి ఎందుకంటే దిష్టి తీసినటువంటి పండ్లు కాబట్టి వీటిని తినకూడదు. వీటిని ఎవరు తొక్కని ప్లేస్లో వీటిని పడేయాలండి. అందులో ఉన్నటువంటి నాణాలను మనము ఎవరికైనా దానంగా ఇవ్వాలండి. ఎవరికైనా ఇచ్చేసేయాలి మనము. అవి పడేయకూడదు, లక్ష్మీదేవి కదండి. సో అవి కూడా పడేయకూడదు. కానీ ఈ పండ్లను మాత్రం ఎవరి తొక్కని ప్లేస్లో మాత్రము మీరు వేయాలి అండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.